హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో prasadham recipe ravvakesari ela cheyalo చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఏదైనా వాటర్ గ్లాస్ని తీసుకుని కొలతగా తీసుకోండి. ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్నే సూజీ అంటారు, కరాజీ రవ్వ అని కూడా అంటారు. గ్లాసు రవ్వకి గ్లాసు పంచదార కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. కొన్ని జీడిపప్పులు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక కొన్ని కిస్మిస్ కూడా వేసి ఇవి రెండు బాగా వేగినాక పక్కకు తీసుకోండి. గ్లాస్ రవ్వ వేసి ఒకసారి కలుపుకోండి. ఇది సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. ఎంతసేపు వేగితే అంత టేస్టీగా ఉంటుంది. ఇంతసేపు అని చెప్పలేం కానీ నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు పట్టింది. సిమ్లో పెట్టుకునే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేయించుకోండి. మీడియం మంట పెడితే మాడిపోయే అవకాశం ఉంది, అందుకే సిమ్లో పెట్టుకునే వేయించుకోండి. ఇలా బాగా వేగినాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే ప్యాన్లో గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వాటర్ అవసరం అవుతుంది. నేను రెండు గ్లాసులు వాటర్ వేయకుండా గ్లాస్ కాచి చల్లార్చిన పాలు, గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మీరు రెండు గ్లాసులు పాలు కూడా తీసుకోవచ్చు. నేనైతే గ్లాసు పాలు వేసాను, గ్లాసు నీళ్ళు. ఇలా వేసినాక మీడియం మంట పెట్టుకుని దీన్ని బాయిల్ అవనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా వేయించుకున్న రవ్వను ఇందులో వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకోండి. కలిసి కలిసే వరకు ఇలా కలుపుతూ ఉంటే ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పట్టినాక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. ఇంకొంచెం దగ్గర పడుతుంది. ఇలా పొడి పొడిగా అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో పంచదార యాడ్ చేసుకోవాలి. గ్లాస్ పంచదార వేసుకోండి. గ్లాస్ రవ్వకి గ్లాస్ పంచదార కరెక్ట్గా సరిపోతుంది. స్వీటు కరెక్ట్గా ఉంటుంది. మీకు అవసరం అనుకుంటే ఎక్కువ స్వీట్ తినే పడతో ఇంకో పావు గ్లాసు వేసుకోవచ్చు, కానీ ఈ స్వీటే సరిపోతుంది. ఇలా ఫ్రెష్ చేస్తూ కలుపుకోండి. బాగా కలిసేంత వరకు ఇలా కలుపుకున్నాక ఇందులో మరో రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఈ రవ్వ ప్రసాదంలో ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మాకు వద్దు అనుకుంటే ముందు రెండు స్పూన్లు వేసుకున్నాం కదా, దాంతోనే సరిపెట్టుకోవచ్చు. ఇలా రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాక ఇదంతా కలిసేంత వరకు మళ్ళీ కలుపుకోండి.
ఇలా కొంతసేపు వేయించుకున్నాక ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. లాస్ట్లో ఇందులో చిన్న టీ స్పూను ఇలాచీ పొడి వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇది ప్రసాదంగానే కాదు, దీన్ని బాల్స్లా చేసుకుని బూరెలు కూడా వేసుకోవచ్చు. prasadham బూరెలు అంటారు. ఆ విధంగా కూడా ఈ ప్రసాదాన్ని యూజ్ చేసుకోవచ్చు. అంతేనండి, prasadham recipe ravvakesari ready అయింది. ఇందులో కలర్ వేసుకుంటే ఆరెంజ్ కలర్ వస్తుంది. మనం మామూలుగా చేసుకున్నాం కాబట్టి వైట్గా ఉంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.